ఈరోజు మా ఎన్టీఆర్ జిల్లాలో కల్తీ మద్యం ఏరులై పారుతూ ఉంది. ఊరికి ఊరూరా బెల్ట్ షాపులు కొన్ని పదుల సంఖ్యలో పెట్టి కల్తీ మద్యాన్ని అమ్మించడం జరుగుతుంది. ఈ మధ్యనే ఇబ్రహీంపట్నంలో కల్తీ కుటీర పరిశ్రమని పట్టుకోవడం కూడా జరిగింది. కానీ ప్రజలందరూ ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, tdp నాయకులు కానీ ఆ పార్టీ అధ్యక్షులు nara chandrababu naidu గారు కానీ ఎన్నికల ముందు నాణ్యమైన మందు ఇస్తాం, రేట్లు తగ్గించి ఇస్తామంటే ఎందుకో మా అక్క చెల్లెమ్మలు బహుశా ఏరే పథకాలన్నీ చూసి ఈ పథకాన్ని పెద్దగా పట్టించుకోలేదనుకుంటా మొత్తం మీద tdp కి మహిళలు ఎక్కువగా ఓట్లు వేయడం జరిగింది. కానీ అన్ని పథకాల్లాగే ఈ పథకం కూడా మోసమని జనం ఇప్పుడు అర్థం చేసుకునే పరిస్థితి వచ్చింది. ఏదైనా ఈ కల్తీ మద్యం అమ్మటం అనేది చాలా దారుణం. దీన్ని పూర్తి స్థాయిగా ఖండిస్తూ ఉన్నాం.